నమస్తే నమస్తే వెంకటేష్ భాయ్.
నమస్తే సిద్ధేశ్వర్ అన్న. అలా
అట్లే TMR news వీక్షకులందరికీ నమస్తే. ఖచ్చితంగా ఖచ్చితంగా నష్టపోతారు. ఎందుకు అనంటే అందరూ నలభై రెండు శాతం అన్ని పార్టీలు ఇస్తామంటాయి అనుకుందాం. ఒకవేళ ఈయన ఇచ్చిన గ్రామంలో ఇంకొక ఇత ఇంకొక పార్టీ అంటే బీఆర్ఎస్ ఇచ్చిన దగ్గర బీజేపీ ఇవ్వదు, బీజేపీ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ ఇవ్వదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ గ్రామంలో కాంగ్రెస్ కనుక బీసీకి ఇస్తే ఆ గ్రామంలోనే బీఆర్ఎస్ రెడ్డి నిలబెడుతుంది. తర్వాత ఆ ఇట్లా ఇట్లా పెట్టడం ద్వారా ఏందనంటే అన్ని గ్రామాలల్లా పాత పద్ధతిలో చేస్తాము అని అంటే ఇరవై మూడు శాతం అధికార చట్టబద్ధంగా పంతొమ్మిది శాతం ఇస్తే కూడా ఈ పంతొమ్మిది శాతం బీసీలను నష్టం చేయడమే. ఇంకోటి ఏంటంటే ఒకవేళ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని చెప్పేసి మొత్తానికి మొత్తం మోసం చేసే అవకాశం ఉన్నది. మొత్తం పార్టీ తరఫున ఇస్తాం నలభై రెండు శాతం అనే అవకాశం కూడా ఉంది. వాళ్ళు ఏదో రకంగా ఈయన రేవంత్ రెడ్డి ఏదైతే చెప్తాడో ఆ చెప్పడానికి విరుద్ధంగా జరుగుతుంది అనేది గత చరిత్ర అంతా ఉంది. కులగణన చేయమని పోరాటం చేసి కులం జనాభా తగ్గించి చూపెట్టేసింది. ఇవాళ నలభై రెండు శాతం కోసం బిల్లులు అక్కడికి పంపించి మళ్ళీ అది ఎటు తేలక ముందే ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు ప్రిపేర్ చేసుకుంటున్న పరిస్థితి ఉన్నది. అందుకని అక్కడ ఏదో తేలనివ్వాలి కదా. ఇప్పుడు మొన్న దిశ పేపర్లు మన అంతే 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 అంతే. ఇప్పుడు ఆ, అది ఎటు తేలక ముందే ఇప్పుడు అర్జెంట్ ఏమొచ్చింది ఏమంటే ఇప్పుడు చాలా కాలం అయింది, లాస్ అయింది అని అంటే, మరి ఎన్నికలు ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కులగణన చేయడానికి అంత టైం ఎందుకు పట్టింది నీకు? లేట్ చేసింది నువ్వు కదా. ఆ లేట్ చేసి తప్పు తప్పుడు లెక్కలు తీసుకొచ్చి ఆగమేఘాల మీద బిల్లులు ప్రిపేర్ చేసి ఇక్కడ ప- అసెంబ్లీలో పెట్టి పంపించినావు కదా. మొన్న దిశలో ఏమి ఇచ్చిండంటే శుభవార్త అని ఇచ్చిండు. దాంట్లో శుభవార్త ఆ శుభవార్త నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయబోతుంది. అరే ఎట్లా శుభవార్త ఇది? సంతోషంగా సరే అందరు సంతోషంగా మొత్తం చదువుతారు. చదివిన తర్వాత కింద ఏముంటదంటే అసలు చావు కబురు చల్లగా చెప్తారు. కింద కింద ఏముంటదంటే ఒకవేళ కేంద్రము రాష్ట్రపతి బిల్లు ఆమోదించకపోతే పార్టీ తరఫున ఇవ్వడానికి ప్రిపేర్ అవుతున్నట్టు అని అది చావు కబురు చల్లగా ఉంటది కింద. ఆ, ఇది అర్థం చేసుకోరు మనల్ని. అర్థం చేసుకోకుండా ప్రిపేర్ కాకుండా ఒక పోరాటానికి ప్రిపేర్ కాకుండా ఇక మనల్ని సంబరాలు చేసుకుంటా నలభై రెండు శాతం శుభవార్త అట ఇస్తుందట ఇస్తుందట అని చెప్పేసి. అందుకని ప్రతిసారి ప్రతి సందర్భంలో ఉదయ్పూర్ డిక్లరేషన్ నుంచి మొదలు పెడితే అసెంబ్లీ ఎన్నికల కంటే చూస్తే ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి మోసం చేస్తూనే వస్తున్నాడు.
ఓకే
కనుక ఈ మోసాన్ని గుర్తించి ఇమీడియట్ గా బీసీ ప్రజలు ఉద్యమించాల్సిన అవసరం ఉంది. సందేట్లో సడెంలియలాగా
ఓకే, అంటే బీసీ బీసీలు ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది స్థానిక ఎన్నికలలో?
ఆ సందేట్లో సడెంలియలాగా ఇప్పుడు ఈమె కవిత, ఎందుకంటే సందర్భం చూసింది రిజర్వ్ అంటే ఆయన రేవంత్ రెడ్డి ఎన్నికలు పెడుతుండు అని తెలియగానే ఇప్పుడు ఈ ఉత్తరం కథ మొదలైంది. ఇక ఈ ఉత్తరం కథ మొదలై ఏం చేస్తారంటే బీసీ ఉద్యమాన్ని డైల్యూట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఓకే,
ఆమె స్వచ్ఛందంగా పార్టీ పెడితే సంతోషం, ఎప్పుడో పెట్టాల్సింది, మరి ఇప్పుడే పెట్టాలనేది ఏము ఇప్పుడే పెట్టాలనేది ఏమున్నది?
అంటే ఈ అగ్రకులాల పార్టీల జెండాలు మోసడానికి బీసీలు ఇంకా బానిసలుగానే ఉన్నారని వీళ్ళ ఆలోచనలో ఉన్నారా? ఎట్లా అంటే మా జెండాలు ఎప్పటికైనా మోసడానికి బీసీలు సిద్ధంగా ఉంటారని వీళ్ళ ఆలోచనలా ఇట్లా ఇప్పటికి కూడా?
అంతే కదా. ఇప్పుడు సామాజిక తెలంగాణ పునాదిగా నేను పోరాటం చేస్తా అంటున్నావు.
ఓకే,
పోరాటం చేయంగా ఎవడొద్దన్నాడు, పోరాటం చేయగాని మళ్ళీ నీ నాయకత్వంలోనే అందరు నీ చుట్టే తిరగాల బీసీలు. బీసీలు బీసీలకు నాయకత్వం వహించిన అది లేదా? మళ్ళీ నీ కథ ఏందమ్మా? మీ నాయన ఉన్నప్పుడు నువ్వు ప్రశ్నించలేదు, సరే నాయన అధికారంలో ఉన్నాయని ప్రశ్నించలేదేమో.
ఓకే,
ఇవాళ మళ్ళీ నీ ఇది చేస్తలేవు అది చేస్తలేవు అని నాయన మీద పెట్టి నేను సామాజిక తెలంగాణ కోసం పనిచేస్తాను రావడం అనేది ఇది ఏదో రకంగా మళ్ళీ బహుశా ఇది రేవంత్ రెడ్డి డ్రామా కూడా అయి ఉంటది. ఎందుకంటే ఇద్దరికి పొత్తుల వ్యాపారాలు ఉన్నాయని గతంలో ఒక వినికిడి కూడా ఉన్నది.
వార్త కూడా వచ్చింది. అవును.
ఆ ఇప్పుడు నీ నీవు అంటే రేవంత్ రెడ్డి ఆయన మేము ఎన్నికలు పెడతాము అనగానే దానికంటే కొద్ది గంటల ముందు నీ లెటర్ లీక్ లీక్ అవుతుంది. అంటే ఇది ఒక ఇది ఒక చర్చకు దారి తీస్తుంది. ఇక నిన్న ఇవాళ మొత్తం సోషల్ మీడియా
అంటే బీసీలందరూ ఒక ఒకటయ్యే నేపథ్యంలో ఈ అగ్రకులాల పార్టీలు పార్టీల పరంగా కాకుండా మనుషుల వ్యక్తుల పరంగా అంటే కులాల పరంగా వీళ్ళు ఓసీ ఓసీ ఒకటై బీసీలను దెబ్బకొట్టే అవకాశం ఎక్కువ కనబడుతున్నదా? ఈ ఇంటర్ అంటే ఇండైరెక్ట్గా దెబ్బకొట్టే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నట్టుగా కనబడుతుంది ఇప్పుడు మరి.
ఇష్యూను డైల్యూట్ డైల్యూట్ చేయడము, బీసీ అమస్ బీసీ బీసీ అంశం అనేది చర్చకు రాకుండా చేసే ప్రయత్నం ఇది.
ఓకే.
మొత్తం మీడియాలంతా కూడా నిన్న ఇవాళ కవిత చర్చ అనేది నడుస్తున్న పరిస్థితి ఉన్నది. సరే, ఆమెది ఎట్లానే కాదు, ఇవాళ మొత్తం దగ్గరకు వస్తున్న పరిస్థితి. జూన్ లాస్ట్ వీక్ కానీ జూలై ఫస్ట్ వీక్ కానీ ఎన్నికలు అంటున్నారు. ఈ ఈ లోపు ఏదైనా బీసీ పార్టీ రాకుండా ఉండడం కోసం తమ చుట్టూ తాము తింపుకో తింపుకోవడానికి ఎత్తుగడ తప్పి ఇది మరేం లేదు.
రవాణా చెప్పండి, నిజంగా ఒకవేళ కల్వకుంట్ల కవిత గిట్ల పార్టీ పెడితే ఎట్లా ఉండబోతుంది?
అది.
భూపాలపల్లిలో ఇంకా బీఆర్ఎస్ ఊసున్నదా, ఊసెత్తుతురా, ఎట్లా ఉండబోతుంది?
ముందుగా మన బత్తుల సిద్ధేశ్వరన్న గారికి నమస్కారం. ఎందుకంటే బీసీల కోసం ఇరవై రెండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది.
అవును,
ఆ బత్తుల సిద్ధేశ్వరన్న గారు ఢిల్లీలో చేయడం అనే చేయడం వల్లనే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే కులగణనతో జనగణనతో పాటు కులగణన దేశవ్యాప్తంగా చేస్తామని ఒక మంచి ప్రకటనను మనం విన వినడానికి బత్తుల సిద్ధేశ్వరన్న గారి ఆమరణ నిరాహార దీక్ష దీనికి ప్రధానమైన కారణం.
అంటే బత్తుల సిద్ధేశ్వరన్న ఎఫెక్ట్తోనే నిజంగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చిందంటారా?
ఖచ్చితంగా నా నా దృష్టిలో అయితే కేంద్ర ప్రభుత్వం దిగి రావడానికి ప్రధానమైనటువంటి కారణం బత్తుల సిద్ధేశ్వరన్న చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్ష.
ఓకే.
తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టిన తర్వాత ఇవాళ దేశ దేశం మొత్తం కూడా బీసీ అనే నినాదంతో ఈరోజు ఏ పార్టీ కూడా బీసీ అనకుండా మాట్లాడే పరిస్థితి లేనటువంటి అనివా అనివార్యత ఈరోజు తీన్మార్ మల్లన్న గాని, బత్తుల సిద్ధేశ్వరన్న గాని వీళ్ళ వల్లనే తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా బీసీ అనేటువంటి ఈ కాజు ప్రతి ఒక్కరు తీసుకో. ఈరోజు మనం తీసుకుంటే కల్వకుంట్ల కవిత, ఈ లేఖ ఇదంతా ఏం జరుగుతుందంటే బీసీ అనకుండా ఏ లీడర్ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఈ రోజు లేదు. ఇప్పుడు ఇదేంటి బీఆర్ఎస్ పార్టీ అనేది రావుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనేది రెడ్డిల పార్టీ. ఈ రోజు మన సిద్ధేశ్వరన్ అన్నట్టు ఒక బీసీ పార్టీ రాబోతుంది, వాళ్ళకు ఇంటెలిజెన్స్ వాళ్ళకు ఉంటది.
ఓకే. అవును, మనం ముందు నుంచే చెప్తా ఉన్నాం కదా, సిద్ధేశ్వరన్న మొన్న కూడా చెప్పిండు బీసీ పార్టీ రాబోతున్నదన్న నేపథ్యంలో వీళ్ళు ఎలర్ట్ అయ్యారా మరి ఎట్లా?
బీసీ పార్టీ రాబోతుంది కాబట్టి అవును అవును ఈ బీసీ పార్టీ రాబోతుంది కాబట్టి రేవంత్ రెడ్డి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కవిత గారు, హరీష్ రావు గారు, ఎవరైతే ఈ మేధావులు అనేటి వాళ్ళు వాళ్ళంతా కూడా కూడి ఈరోజు బీసీ ఉద్యమాన్ని ఈరోజు print and electronic media attention divert చేయడానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు కల్వకుంట్ల కవిత ఏంది, వాళ్ళ నాన్నకు రాసినటువంటి ఉత్తరాన్ని రెండు రోజులు మీడియాలో ఏ అంశం లేనటువంటి ఆ పరిస్థితి తీసుకొచ్చారు తెలంగాణ.
ఉమ్. ఓకే,
కేవలం ఏ డిబేట్ లో చూసినా కూడా ఆ కల్వకుంట్ల కవిత లెటరు ఏ పేపర్లో మెయిన్ ఎడిషన్ లో ఈరోజు చూస్తే ప్రతి ఎడిషన్ లో
అంటే వీళ్ళపైన చర్చ జరగాలనే నేపథ్యంలో వీళ్ళు ఒక చర్చను లే లేపిన తెరపైకి తీసుకొచ్చినట్టు అనిపిస్తున్నది.
అవునవును ఇదే ఇదే ఆ ఇదే క్రమం లోపల రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థలకు పోయేటువంటి అవకాశం ఉంది.
అంతే అంతే.
ఉమ్.
ఏదైనా బీసీ పార్టీ వస్తే గనక ఈ ప్రధానంగా ఉన్నటువంటి అధికార పార్టీ కానీ విపక్ష పార్టీ కానీ వాళ్ళకి మనుగడ లేకుండా పోతుంది, మన మనుగడ ప్రశ్నార్థకం అయిపోద్ది అనేటువంటి క్రమం లోపల ఈరోజు బీసీ ఉద్యమాన్ని అణిచివేయడానికి మాత్రమే ఇలాంటి డ్రామాలు ఆడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మన దానిలో ఉన్నటువంటి మేధావులు చాలా మంది దీన్ని పసిగట్టిరు.
ఉమ్.
దానికి సంబంధించినటువంటి మన కార్యక్రమాలు కూడా స్పీడప్ అవుతున్నాయి.
ఉమ్.
ఖచ్చితంగా మన బీసీ ఉద్యమాన్ని ఇప్పుడు ఆ సిద్ధేశ్వరన్న లాంటి వాళ్ళు గతం లోపల కూడా సైకిల్ యాత్ర యావత్ తెలంగాణ యా తెలంగాణ మొత్తంలో కూడా సైకిల్ యాత్ర చేయడం, ఆమరణ ఇలాంటి వాళ్ళను ఏదైతే రేపు బీసీ అనే కాజు ముందుకు వస్తే ఇలాంటి కష్టపడ్డ వాళ్ళను అసలు ప్రశ్నార్థక అడవిలో ఉనికి లేకుండా చేసేటువంటిది ఈరోజు కల్వకుంట్ల కవిత తీసుకుంటుంది.
అవును.
అసలు బీసీకును కల్వకుంట్ల కవితకి ఏం సంబంధం?
ఉమ్.
ఇన్ని రోజులు ఇది ఇదే తెలంగాణ
అంటే ఏదో పేపర్లో చూసినా అన్న, ఇది బహుజన
టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, టిఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఒక బీసీ మంత్రి లేడు, బీసీ మహిళా అసెంబ్లీలో లేదు, పార్లమెంట్ లో లేదు.
ఉమ్. ఉమ్.
ఈ రోజు బీసీ అని ఎట్లా వస్తుందండి?
ఉమ్.
ఏ ప్రాతిపదికన వస్తుంది? నీకు ఏ హక్కు ఉంది, ఏ రైట్ ఉంది? ఈ రోజు మన బీసీలంతా మూకుమ్మడిగా ఐక్యమైపోయి మన ఈ బీసీ నినాదం ఎవ్వెత్తున లేచినప్పుడు మా మనుగడ ఎక్కడ ప్రశ్నార్థకం అయిపోదు, బీసీలంతా చైతన్యం అయిపోయారు, అసలు మమ్మల్ని బీసీలే లేకుంటే వాళ్ళు లేరని ఇప్పుడు గుర్తుకొచ్చి ఇప్పుడు అనివార్యంగా ప్రతి ఒక్కరు కూడా ఓసీలు బీసీ అనే ఆ పరిస్థితికి మన సిద్ధేశ్వర అన్న, తీన్మార్ మల్లన్న లాంటి వారు తీసుకొచ్చారు.
ఓకే. ఉమ్. సిద్ధన్న చెప్పండి, నిజంగా ఒకవేళ కల్వకుంట్ల కవిత పార్టీ పెడితే బీఆర్ఎస్కు డ్యామేజ్ ఎక్కువ అవుతుందనే నేపథ్యం ఎక్కువ కనబడుతుంది. ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ పార్టీ రెండు ముక్కలుగా చేరి కొన్ని ఓట్లు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఒకవైపు, ఇంకో ఇంకోవైపు బీఆర్ఎస్ కార్య రెండు ముక్కలు అయ్యి నిజంగా బీసీలకు మేలు జరిగే అవకాశమే ఎక్కువ కనబడుతున్నది కదా, మరి ఇది ఎందుకు ఆలోచిస్తలేరు?
ఏదైనా ఒక కత్తికి అది రెండంచుల కత్తి. అది అది బీఆర్ఎస్ కు ఎంత నష్టం చేస్తుందో, చేస్తే చేయని బీఆర్ఎస్ నష్టం జరిగితే చాలా సంతోషమే.
ఓకే.
కానీ ఈ సందర్భంలో ఒక బీసీ పార్టీ రావాల్సిన సందర్భంలో ఆమె వచ్చేసి ఒక డైల్యూట్ చేసే ప్రోగ్రామ్ ఇది. రేవంత్ రెడ్డి కనెక్షన్ లో ఉండి ఆడుతున్న నాటకమే తప్ప ఇంకేమీ లేదు. ఈ సందర్భంలోనే అంటే నిన్నగాక మొన్న ఎన్నికలు జరుపుతామని రేవంత్ రెడ్డి మాట్లాడితే ఇదే సందర్భంలో ఆమె లేఖ లీకేజ్ అవుతుందా?
అంటే ఈ మధ్యకాలంలో కూడా కొందరు ఆరోపించారు రేవంత్ రెడ్డికును కల్వకుంట్ల కవిత గారికి కొన్ని బిజినెస్లు వీళ్ళకి కంబైన్డ్గా ఉన్నాయని ఆరోపించారు.
కాబట్టి
ఈ ఆరోపణలు నిజమని మీరు నమ్ముతున్నారా నిజంగానే?
సార్ బిజినెస్లు ఆరోపణలు తర్వాత సంగతి. రాజకీయం కూడా ఆమె ఏం మాట్లాడుతున్నది, మీరు రేవంత్ రెడ్డి డాడీ నువ్వు రేవంత్ రెడ్డిని విమర్శ పేరు తీయకపోవడం అనేది చాలా మంచి విషయము, కానీ బీజేపీని విమర్శించకపోవడము, బీజేపీ మీద ఎక్కువ మాట్లాడకపోవడం అనేది ఆ నచ్చడం లేదు మాకు, ప్రజలు ఎక్కువ ఆశించారు అని చెప్పి మాట్లాడడం అనేది ఆమె బీజేపీ వ్యతిరేకత, కాంగ్రెస్ అనుకూలత అనేది కనబడుతుంది. అంటే ఉంటే ఉండని ఆమె రాజకీయ అభిప్రాయం ఆమెది
అంటే బీజేపీ తినను ఇప్పుడు బీజేపీ కల్వకుంట్ల కవితను మూడు నెలలు జైల్లో పెట్టింది, దాని గురించి మా డాడీ మాట్లాడకపోవడంపై ఈమె ఈ ఈర్ష్యతను ఉన్నది కావచ్చు, అట్లా అట్లా కూడా అనుకోవచ్చు కదా.
ఉండొచ్చు. కానీ మరి ఏం చేస్తుంది ఆమె పోయి లిక్కర్ దందాలు పాల్గొంటే, లిక్కర్ దందాలు పాల్గొంటే కొన్ని కాపాడదామంటేనేమో బీజేపీ ఏమంటదంటే ఆ కవితను కాపాడితే మరి ఆ కేజ్రీవాల్ని కాపాడినట్టు అవుతుంది కదా, కేజ్రీవాల్ తోటి పెద్ద తలనొప్పి బీజేపీకి.
ఎందుకు కొందరు మేధావులు ఆరోపణ చేసేది ఏంటంటే కల్వకుంట్ల కవితను ఒక ఎరగా వేసి ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ను ఇరకబెట్టిండు కేసీఆర్ అనే విధానం కొన్ని ఆరోపణలు కూడా వచ్చినాయి. దానిలో నిజం లేదంటారా? బిడ్డను ఎరగా వేయలేదంటారా?
కేసీఆర్ కేసీఆర్ కేజ్రీవాల్ని ఇరకబెట్టాల్సిన అవసరం లేదు, కానీ వీళ్ళు స్వార్థం కోసమే దంద చేసింది అందరు కలిసి.
ఓకే.
కాకపోతే ఆమె ఈమెను ఇడిచిపెడితే కేజ్రీవాల్ దొరికే అవకాశం ఉండదు. కాబట్టి కేజ్రీవాల్ని ఇరికించాలి అని అంటే ఖచ్చితంగా అందులో కవిత అవసరం. బీజేపీకి ఏమో కేజ్రీవాల్ పెద్ద సమస్య, అందుకని తను కే కేసీఆర్ బిడ్డని త్యాగం చేయాల్సి వచ్చింది బీజేపీ కోసం.
ఓకే.
వాళ్ళ మధ్యలో జరిగి వాళ్ళ వాళ్ళ
ఇప్పుడు బీజేపీకి బీజేపీకి ప్రధానంగా
చెప్పండి రవాణా.
బిడ్డను త్యాగం చేసిండు, కొడుకు కొడుకును కాపాడుకోగలిగిండు, అల్లుని కాపాడుకోగలిగిండు, కానీ బిడ్డను త్యాగం చేయాల్సి వచ్చింది.
అన్న చెప్పండి,
సార్ ఇవాళ బిడ్డ అర్థం చేసుకుంటుందా లేదా తర్వాత సంగతి, వాళ్ళ కుటుంబ గొడవలు ఏమన్నా కానీ కానీ రేవంత్ రేవంత్ రెడ్డి అనేటోడు మొదటి నుంచి బీసీలకు వ్యతిరేకంగానే చేస్తున్నాడు. ఉదయ్పూర్ డిక్లరేషన్ అమలు చేయమన్నప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ముందు తెచ్చిండు.
ఓకే. అవును
కామారెడ్డి డిక్లరేషన్ చేయమని నిరాహార దీక్ష చేస్తే కులగణన తప్పుడు లెక్కలు చేసిండ్రు, ఇరవై లక్షలు తగ్గించిండ్రు.
అవును.
తర్వాత పోయింది మంత్రి
అలా ప్రధానంగా ఒక ఒక చిన్న అంశం సిద్ధేశ్వరన్న,
చెప్ప చెప్పండి రవాణా, ఒక్క నిమిషం అన్న,
అన్ని పోయి
సిద్ధేశ్వరన్న సిద్ధేశ్వరన్న ఒక ఇలా ఒక ప్రధానమైనటువంటి అంశం, ఇరవై లక్షలలో కేవలం నేను మున్నూరు కాపనే కాదు, ఈ రాష్ట్రం లోపల మెజారిటీగా ఉన్నటువంటి మున్నూరు కాపులను తీసుకుపోయి ఐదో నంబర్లో ఆరో నంబర్లో వారేస్తారు.
సిద్ధాన్న ఒక్క నిమిషం చెప్పండి రవాణా.
ఇది ఎక్కడి న్యాయం? అంటే ఇప్పుడు ఈ రోజు రాజకీయంగా ఎదుర్కొనేటువంటి సత్తా ఉన్నది కేవలం మున్నూరు కాపులకే. రెడ్డిలను వెలమలను ఎదుర్కొనేటువంటి సత్తా ఉన్నటువంటి బలమైన లీడర్లు ఉన్నది మున్నూరు కాపులు కాబట్టి మున్నూరు కాపులను తీసుకుపోయి ఎక్కడో ఐదో నంబర్లో వారేస్తారు వీళ్ళు.
అంటే రెడ్డి రావుల తర్వాత, రావులు రెడ్ల తర్వాత నిజంగా రాజ్యాధికారం దక్కించుకునే హక్కు ఈ చైతన్యం.
అలా కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి ప్లీజ్. రావులు రెడ్ల తర్వాత కాదు, ఈరోజు ప్రధానంగా మున్నూరు కాపులే ఆ మన ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి సత్తా ఉన్నది. కానీ వీళ్ళే మనకు ప్రమాదం కాబట్టి రేవంత్ రెడ్డి గారు కానీ కేసీఆర్ గారు కానీ మున్నూరు కాపులు అసలు లెక్క చూపించకుండా అప్పుడు మున్నూరు కాపులు రెడ్డి గాని కొన్ని ఏరియాలలో, రావులని కొన్ని ఏరియాలలో ఈ అగ్ర కులాలలో కలిపేస్తున్నారు. కలిపేసి అసలు మున్నూరు ఒక ఒక ఆయన అంటాడు అసలు మున్నూరు కాపులు బీసీలే కాదంటాడు, ఒక అపర మేధావి. అసలు మున్నూరు కాపులు బీసీలే కాదంటాడు ఆయన.
ఓకే.
ఆయన ఈ రాష్ట్రంలో తిరుగుతాడు బీసీల కోసం. నాకు అలాంటి మేధావులు కేవలం మున్నూరు కాపులను మాత్రం, అంటే మనం మాట్లాడే సబ్జెక్టు బీసీల గురించి కాబట్టి ప్రధానంగా అన్యాయం జరుగుతున్నటువంటి బీసీల బీసీలు మున్నూరు కాపులే కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది. సిద్ధేశ్వర్, మీరు కంటిన్యూ చేయండి ప్లీజ్.
ఓకే.
ఓకే అట్లా ప్రతి సందర్భంలో నామినేటెడ్ పోస్టులు, మంత్రి పదవులు, అధికార పదవులు అన్నిట్లో గ్రూప్ వన్ గ్రూప్ వన్ పోస్టులు అన్నిట్లో అన్యాయం చేస్తూ వచ్చి కేవలం కామారెడ్డి డిక్లరేషన్ చూపించుకుంటూ వచ్చిండు. ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ లో కుల జనాభా తగ్గించిండు. కుల జనాభా తగ్గించడం ఎందుకు అని అడిగితే ఓ కొత్తగా బోనస్ బిల్ ఇచ్చిండు అనమాట. అదేంది విద్యా ఉద్యోగ రంగాలలో నలభై రెండు శాతం, అదేమి అంతకుముందు హామీ ఇచ్చింది కాదు, అది ఇచ్చిండు. దీంతో ఏంటంటే మనం సంబరపడాలి. ఈ సంబరపడుతున్న క్రమంలో ఇప్పుడు ఆ బిల్లులు అటు పంపించి ఈ కొత్తగా ఇప్పుడు డ్రామా మొదలు పెట్టిండు. మళ్ళీ ఆ బిల్లులు రెడీ చేయక ముందే శుభవార్త ఆ శుభవార్త కింద చిరంతి సాగుతా ఉంది.
శు శుభవార్త ఎట్లయితుంది? ఎక్కడున్న పెంట అక్కడనే ఉండి ఈ బీసీలకు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలలో ఫార్టీ టూ పర్సెంట్ కల్పించకుండా ఉద్యోగాలు ఇస్తామని అటు బెదిరిస్తున్నారు, ఇటు స్థానిక ఎన్నికలు పెడతామని ఇటు బెదిరిస్తున్నారు.
అంటే
బీసీలకు ఎట్లా శుభవార్త అవుతుంది అన్న? మరి ఇది ఏ రకంగా శుభవార్త అవుతుంది?
అది అందుకు అందుకే అందుకే ఇప్పటికైనా మన బీసీ సోదరులందరూ చాలా సీరియస్ గా పోరాటం చేయాల్సిన పరిస్థితి ముందుకొచ్చింది. అది మన అస్తిత్వ పోరాటం. అంటే అనేక వైపుల నుంచి దాడి జరుగుతుంది.
ఓకే.
ఒకవైపు నుంచి దళిత సంఘాల పేరు మీద ఒకవైపు నుంచి దాడి జరుగుతుంది, బీసీలకు సోయి లేదు సోయి లేదు అని మాట్లాడడం ఒక అవమానకరంగా అవమానం చేస్తుంది.
హేళన చేస్తారు ఒకవైపు.
ఇంకో వైపు నుంచి అగ్ర ఇంకో వైపు అగ్రకులాల నుంచి ఇప్పుడు అమ్మగారు వచ్చిండ్రు.
అందుకని ఈ అన్ని అధికార పార్టీ ఒకవైపు నుంచి, అంటే ఈ అన్ని వైపుల నుంచి జరుగుతున్న దాడి నుంచి బీసీలు తమ తాము రాజకీయంగా రక్షించుకోవాలి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు. ఎందుకంటే పల్లె నేలితేనే రేపు ఢిల్లీ నేలుతాం మనం.
అవును.
పల్లె నేలకుండా రాజ్యాధికారం రాజ్యాధికారం అంటే అయ్యేది కాదు, పోయేది కాదు.
ఓకే.
అందుకని రాజకీయం దేశానికి పట్టుబొమ్మలు, పల్లె నేలితేనే ఢిల్లీ వెళ్తాం. కాబట్టి పల్లె కాడ మనం రాజీ పడలేదు. ప్రతి సందర్భంలో పోనీలే పోనీలే అని రాజీ పడుతూ వచ్చినాము. కానీ పల్లె కాడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాజీ రాజీ లేదు. సో ఇది దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ఏమైందంటే
ఇప్పటికైనా నలభై రెండు శాతం చట్టబద్ధంగా రిజర్వేషన్లు అమలు చేయడానికి ఏం చేయాలి? కేంద్రం దగ్గర పోవాలి, నరేంద్ర మోడీ దగ్గర అఖిల పక్షాన్ని తీసుకుపోవాలి. ఆ పని చేయి. ముందు ముందు అధికారులకు సెలవు ఇవ్వడం కాదు, గ్రామంలో మీరు ప్రిపేర్ చేయండి, గుర్తులు ఎలక్షన్లు పెడతాం మనం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖరారు చేయండి.
ఓకే.
ఇది కాదు నువ్వు చేయాల్సిన పని. నువ్వు ఢిల్లీకి అఖిల పక్షాన్ని తీసుకుపోతా అన్నావు, అసలు అప్పుడే తీసుకుపోతా అన్నావు ఏప్రిల్ నాలుగు లోపల పార్లమెంట్ సమావేశాలు.
నిజంగా ప్రధానమంత్రికి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక లేఖ రాసిండని, బీసీల పక్షాన లేఖ రాసిండని ఒక ఒక ఏది స్టేట్మెంట్ ఇచ్చిండు. మరి ఆ లేఖ ఎక్కడ పోయింది? అసలు ప్రధానమంత్రిని కలిసే అవకాశం ఉందా? ఈ మధ్యలో కూడా ప్రధానమంత్రిని కలుస్తా అని చెప్పిండు. బీసీల అంశం గురించి ఎప్పుడు కలుస్తా అన్నది కూడా క్లారిటీ ఇస్తలేడు రేవంత్ రెడ్డి. మరి దీని వెనక ఆంతర్యం ఏంటిది అసలు?
ఇప్పుడు బీసీల అంశం వచ్చే వరకేమో లేఖలు, నీ పర్సనల్ ఏవో ఇంక వేరే ఏమని ఉంటేనేమో పోయి అక్కడ వెంటనే ఉరికి రాత్రి రాత్రి ఉరికి మోడీ
ఎన్ని ఎన్నిసార్లు కలవడానికైనా సిద్ధం అని చెప్తుండు స్టేట్మెంట్లలో.
ఆ ఇట్లా ఇట్లా కలుస్తాను.
అవును.
అవును.
మరి బీసీ అంశంలో ఏప్రిల్ నాలుగు లోపల పార్లమెంట్ లో బిల్లు పెట్టించడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? తమిళనాడు జయలలిత ఏం చేసిందంటే వాళ్ళ తమిళనాడు రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల కోసం అవి అయ్యేంత వరకు నేను ఢిల్లీ నుంచి కదలనని భీష్మించి కూర్చున్నది. ఆమె రిజర్వేషన్లు సాధించుకొని తమిళనాడు పోయింది. మరి నీకేమైంది? నువ్వు ఢిల్లీలో పోయి నువ్వు కూర్చోవాలి, పోనీ కూర్చోలేదు. నేను ఆమరణ దీక్ష చేసిన, ఆమరణ దీక్ష చేస్తే నాలుగో తారీఖు పార్లమెంట్ సమావేశాలు ఉంటే పార్లమెంట్ సమావేశాల వరకు తెలంగాణ భవన్ లో ఉండనిచ్చిండ్రు. నాలుగో తారీఖు సాయంత్రం నన్ను ఢిల్లీ పోలీసులకు అప్పచెప్పేసింది. ఉదాహరణకి ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ అయితేనేమో నా ఇల్లే నా ఇల్లు, ఢిల్లీలో అయితే మన తెలంగాణ భవన్ కదా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇల్లే మన ఇల్లు కదా.
అవును. ఓకే అన్న, ఒక కాల్ వస్తుంది, కాల్ కాలర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం.
తెలంగాణ రాష్ట్ర
ఒక ఒక కాల్ తీసుకుందాం. హలో,
హలో,
చెప్పండి అన్న. శివ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఢిల్లీ ఉందో,
నమస్తే నమస్తే బ్రదర్ వెంకట్ గారు.
చెప్పండి చెప్పండి సిద్ధన్న, ఒక వన్ మినిట్, ఒక కాలర్ తీసుకుందాం.
రైట్.
ఒక కాలర్ తీసుకున్న తర్వాత మాట్లాడే ప్రయత్నం. చెప్పండి అన్న శివన్న.
అది మన బత్తుల సిద్ధేశ్వర్ గారికి ఆమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేసి ఉద్యమం అనేది మంచిగా ఊవెత్తున ఎగిసేలాగా చేసిండు అన్నగారికి మరియు మన తీన్మార్ మల్లన్న భూపాలపల్లి డిస్టిక్ అధ్యక్షుడు రవి కుమార్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు లైన్ లైవ్ లోనే ఉందా
లైవ్లో ఉన్నారు, చెప్పండి, మీరు వింటున్నారు వాళ్ళు మాట్లాడేది.
అన్న? ఏంటంటే ఇప్పుడు బీసీలు ఉన్నారులే కానీ వాళ్ళొకటి వీళ్ళొకటి అన్నట్టు ఉన్నారు బ్రదర్. అది బీసీ కుల సంఘాలు అనేవి నూట నలభై వరకు ఉన్నాయి కదా, ఇందులో సంచార జాతులే అరవై రెండు కులాల వరకు డివైడ్ అయి ఉన్నారు. ప్రతి ఒక్కరు ఒక్కొక్క సపరేట్ గా వాళ్ళ వాళ్ళు ఉద్యమాలు అనేది సపరేట్ గా చేస్తారు. ఈ సపరేట్ కాకుండా ప్రతి ఒక్క క్యాస్ట్ కు సంబంధించిన వాళ్ళు చిన్న చిన్న కులాలు చిన్న చిన్న కులాలు ఉంటాయి. మందుల మందుల కానీ, ఇప్పుడు దాసరి కానీ, పూసలి కానీ, వీరభద్రియ, ఆ ఇలాంటి సంచార జాతులు, పకీరు కానీ, ఎలుగుబంటి కులాలు కానీ, ఇవన్నీ దగ్గర దగ్గర చాలా కులాలు ఉంటాయి. ఈ కులాలను ఏ కార్యక్రమం చేసినా వాళ్ళ పెద్ద మనుషులతో మాట్లాడి ఒప్పించే ప్రయత్నం.
ఓకే
వీళ్ళు ఏంటంటే ఇంకోటి ఇప్పుడు ఇప్పుడు బి బీఆర్ఎస్ పార్టీ కొత్త అది కవిత గారు చేస్తున్నారు చూడు, సామాజిక తెలంగాణ అని. ఇప్పుడు మన బీసీలు చేస్తే మన బీసీలకు సపోర్ట్ ఇవ్వకుండా ఎవరికో వెలమల దొరకు, రెడ్డిలకు సపోర్ట్ ఇస్తున్నారు బీసీలు. అది చాలా రాంగ్. అది ఇప్పటికే రా కనీసము రాజ్యాధికారం ఒక ఎమ్మెల్యే లేదు సంచార జాతులకు.
ఓకే
ఇన్ని కులాలు అరవై రెండు కులాలు ఉన్నాయి, ఒక ఎమ్మెల్యే లేదు. ఇంకా వాళ్ళనే పట్టుకొని ఏలాడుతున్నారు వీళ్ళ. అదే కొంచెం అందరూ జర పెద్దలు అందరి సపోర్ట్ ఇచ్చి వాళ్ళని అవగాహన తెచ్చి, మెయిన్ యువకుల యువకులు ఉంటారు కదా, ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గం వర్గంలో ప్రతి ఒక్క కులానికి సంబంధించిన యువకులను పట్టుకొని, మెయిన్ ఇంపార్టెంట్ యువకులు ఈ
ఓకే బ్రదర్, చెప్ చెప్తా. ఇప్పుడు సిద్ధన్న కూడా అదే మాట్లాడుతున్నాడు, దానికి సంబంధించిన అంశం మాట్లాడదు. అంటే అన్ని కులాలను కలుపుకపోయి ఆ యువకులను ముఖ్యంగా చైతన్యవంతం చేయాలని మాట్లాడుతున్నారు. నేను చెప్పే ప్రయత్నం చేస్తాను, వాళ్ళతో అదే చర్చించే ప్రయత్నం చేస్తున్నా బ్రదర్.
మీరు కూడా వెంకటేష్ ఒకటి ఏం చెప్పాలంటే కాలర్ వాళ్ళకు
ఆ గదే ఆ యువకులను పట్టుకోవాలి. మెయిన్ ఏంటంటే పెద్ద స్థాయిలో ఇప్పుడు కుల సంఘాల నాయకులను పట్టుకుంటే ఇక పనులు కావు, అది వ్యర్థమైతుంది.
తప్పకుండా బ్రదర్, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. టైం తక్కువ ఉన్నది కాబట్టి వాళ్ళకి అవకాశం ఎక్కువ ఇద్దాం. ఇప్పుడు సిద్ధన్న మాట్లాడే మాటలు కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం.
Okay okay right, thank you.
Okay, thank you. చెప్పండి అన్న, అంటే చిన్న కులాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, వీళ్ళని కలుపుకపోయే ప్రయత్నం చేయాలి, ముఖ్యంగా యువకులు రాజకీయంలోకి రావాలని కాలర్ అంటున్నాను నేపథ్యం.
మీరు కూడా కాలర్కు ఏం చెప్పాలి? ఈరోజు మనం ప్రధానంగా మన డిబేట్ ఉద్దేశం కూడా అదే.
ఖచ్చితంగా
ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, మేలు కొలిపేటువంటి కార్యక్రమే చేస్తున్నాం.
అవును.
ఈరోజు ఆ కాలర్ చేయండి, కాలర్ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఏ వ్యక్తి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరగలేరు. కానీ మనం చేసేటువంటి ప్రభావితాన్ని మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులకు ఆ వ్యక్తుల ద్వారా విస్తరింపజేయడం వల్ల ఏంటంటే ఉద్యమం అనేది ఉవ్వెత్తున లేస్తుంది. తెలంగాణ ఉద్యమం కానీ ఈ మన మన దేశ ఉద్యమం, ఏ ఉద్యమం చూసినా కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులను ప్రభావితం చేయకుండా ఏ ఒక్కరితోటో సాధ్యం కాదు. మూకుమ్మడిగా చేయవలసినటువంటి ఉద్యమాలు ఇవి. కాబట్టి కాలం కూడా చూసే వాళ్ళు కూడా వాళ్ళు చైతన్యం అయిపోయి మన చుట్టూ ఏం జరుగుతుంది, మనకి ఏం కావాలి, వీళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు అనేది వాళ్ళు గుర్తించి ప్రతి ఒక్కరు కూడా బీసీ గురించి చర్చ చేయగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి ఈ యొక్క విజయాన్ని సాధించగలుగుతాం. అలాగే ఇప్పుడు మన కల్వకుంట్ల కవిత గారు బీఆర్ఎస్ పార్టీలోని అధికారంలో ఉండి ముప్పై మూడు శాతం ఉన్నటువంటి బీసీల రిజర్వేషన్ ఇరవై ఇరవై మూడు శాతాన్ని తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ.
ఓకే.
అప్పుడు లేని బాధ్యత ఈ రోజు వచ్చి బీసీ అంటది కవితక్క గారు. ఇప్పుడు కేవలం ఆమె రాజకీయాల్లో సంచలనం కావడం కోసం మాత్రమే ఇలాంటి ఒక అంశాన్ని తీసుకొని అటెన్షన్ డైవర్షన్, సిద్ధేశ్వర సిద్ధేశ్వరన్ అన్నగారు అన్నగారు అన్నట్టు అటెన్షన్ డైవర్షన్ కేవలం రాష్ట్ర రాజకీయాలను ఒకసారి రెండు రోజులు మీడియా, ఆ electronic print and media diversion అంతా ఆమె వైపు తిప్పుకోవడానికి మాత్రమే ఈ లెటర్ అనేది ఈ యొక్క అటెన్షన్ డైవర్షన్ చేయడం జరిగింది. కేవలం ఆమె రాజకీయాల ప్రాబల్యం, ఆమె నేనున్నా అని గుర్తింపు పొందడం కోసమే ఈ యొక్క ఈ లేఖ బయటికి రావడం, ఈ సంచలనం కోసమే చేయడం జరిగింది.
ఓకే రైట్. పెద్దపల్లి రాజన్న లైన్లోకి వచ్చిండు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, నిజంగా సిద్ధానా ఒకవేళ ఇది ఇట్లా ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని మీరు గతంలోనే ప్రకటించారు. కే కేంద్రం వైపు ఇప్పుడు కే మరి రాష్ట్రంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చేస్తారా, లేకపోతే నిజంగా ఢిల్లీలో మళ్ళా ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం పెంచే అవకాశం, ఉధృతం పెంచే అవకాశం ఉంటుందా?
నేను ఢిల్లీలో ఆమరణ దీక్ష చేసినప్పుడు నాలుగో రోజు తెలంగాణ భవన్ నుంచి బయటికి నెట్టేసిండ్రు. యాక్చువల్ గా తెలంగాణ బీసీ బిల్లు పెట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దానికోసం చేయాల్సిన నిరాహార దీక్ష చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి చేయాలి. రేవంత్ రెడ్డి చేయకుండా మా వర్గాల కోసం మేం చేస్తామని పోతే కూడా కనీస సహకారం తెలంగాణ భవన్ లో ఉండనీయకుండా తెలంగాణ ఢిల్లీ పో.